బాబు చాయ్ తీసుకోండి వస్తున్నాడు రా వద్దరు అన్నా అరే సురేష్ ఇక్కడ కొంతమందిని అడిగేసి అడిగేయాల్సింది ఉంది కానీ నువ్వు వెళ్ళి ఆ గ్లాసులు అడిగి అన్నా ఒక టీ అన్న డబ్బులు ఇస్తే ఇస్తాం కొత్తగా అడుగుతావేటన్నా మన అకౌంట్లో అన్నా నేను రాసుకోవడమే తప్ప నీ దగ్గర తీసుకోవడం ఎప్పుడైనా ఉందరా ఆరు నెలల్లో జాబ్ ఇచ్చేద్దా మొత్తం ఖాళీ పెట్టితో ఇచ్చేస్తును నాలుగు గేళ్ళ నుంచి ఇదే చెప్తున్నావు అన్న అంటే నమ్మకం అన్నా ఈసారి అన్ని ఇచ్చేస్తాడు జాబులు అన్న నమ్మకం ఇదేనాది ఆ నమ్మకం మీద ఆశలు పెట్టుకుంటే నీరు గారిపోవడమే నాకు జయాలేస్తుంది కానీ నీలాంటి వాళ్ళు చూస్తే నాలుగు గేళ్ళ నుంచి ఆయనకి జాలెయ్యట్లేదు అనుకుంటా సరే తీసుకో థ్యాంక్స్ అమ్మ బాబాయ్ ఒకటి నీది కూడా రాసుకోవాలా రాసుకోవడం కాదు రాసి పెట్టుకో ఆరు నెలలు అవుతుందా ఏడు నెలలు అవుతుందా జాబు రెండు నెలలు వస్తుంది నీది కూడా నమ్మకమేనా నాది నమ్మకం కాదు గ్యారంటీ గ్యారంటీయ నమ్మకానికి గ్యారంటీకి తేడా ఏంటి నమ్మకం పోస్టర్ లో ఉంటుంది గ్యారంటీ పాలన లో ఉంటుంది ఇది బాబు గ్యారంటీ అందుకే సార్ మాకు జాబ్ గ్యారంటీ సైకిల్ వచ్చింది బెల్లు మోగింది సత్యం ఇప్పుడు వచ్చింది సైకిలే రేపు అధికారంలోకి రాబోయేది సైకిలే సైకిలే వస్తుంది మనందరం సంతోషంగా ఉండాలంటే సైకిలే రావాలి మరి ఇదిగో తీసుకో బాబాయ్ అక్కడ సిక్స్ ఏమో మన బాబు గారు సూపర్ సిక్స్ సూపర్ మూడు వేల రూపాయలు నిరుద్యోగ ప్రతిష్ట యువతను ఆదుకునే బాధ్యత అన్ని విధాల దారి చూపించే బాధ్యత మాదని మరొకసారి యువతకు పిలిపిస్తున్నా ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తా డిఎస్సి పెడతా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తా